సో ఇందాకే అన్నాం, ఇది మొత్తం దీని నుంచి వచ్చేటువంటి అప్లికేషన్స్ అంతా రీసెర్చ్ అండ్ డెవలప్మెంటల్ దశలో ఉన్నాయని మనం ఇందాకే చెప్పుకున్నాం. ప్రత్యేకంగా మనం చూస్తాం. ఓకే, స్టెమ్ సెల్స్ అనేది ఇన్ని రకాలుగా ఉంటాయి, దాని ప్రాపర్టీస్ తెలుసు మనకి, దానికి ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్ ఫ్యూచర్ తెలుసు, అవి ఇన్ని రకాలుగా ఉన్నాయని మనం చెప్పుకున్నాం. అవి దొరికేటువంటి లొకేషన్స్ మనం కొంత మన బాడీలో ఎంచుకోవచ్చు అని చెప్పుకున్నాం క్లియర్లీ. సో వాటిని యాక్చువల్గా ఈ ఎంబ్రియానిక్ స్టెమ్ సెల్స్ని బేసికల్గా ఓకే ప్రిజర్వ్ చేయడానికి క్రయో ప్రిజర్వేషన్ అనే టెక్నిక్ను ఉపయోగించి చాలా ఫర్టిలిటీ సెంటర్స్లో, ఓకే, చాలా హాస్పిటల్స్లో వీటి కోసం ప్రత్యేక వసతుల్ని ఏర్పాటు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. క్లియర్గా మనం చూస్తే ఎంబ్రియానిక్ స్టెమ్ సెల్స్, ఓకే, ప్రత్యేకంగా ఆ పిల్లలకు సంబంధించిన ఆ స్టెమ్ సెల్స్ని భద్రపరిచేదానికి కొన్ని సెంటర్స్ అనేది మన ఇండియాలో అక్కడక్కడ హాస్పిటల్స్లో ఆ ఫెసిలిటీస్ ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నారు క్లియర్గా మనం చూస్తే. కాకపోతే వీటిని ఉపయోగించి మిస్యూజ్ చేయకూడదనే ఉద్దేశంతో, ఓకే, వీటిని ఎలా అంటే అలా దుర్వినియోగం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో మనకి కొంత గైడ్ లైన్స్ అనేది మెడికల్ పరంగా, మెడిసిన్ పరంగా దేశవ్యాప్తంగా కొన్ని గైడ్ లైన్స్ అనేది అప్లికబుల్ అవుతాయి క్లియర్గా మనం చూస్తే. సో ఈ గైడ్ లైన్స్ అనేది మన ఇండియాలో మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్ క్లియర్లీ 2017లో మనకి okay national guidelines for stem cell research అనేది ఏర్పాటు చేసుకున్నాం. National guidelines for stem cell research, national guidelines for stem cell research అంటున్నాం క్లియర్. ఓకే, ఇది ICMR and department of biotechnology. మనకు ప్రధానంగా ఇది డీబీటీ అనేది ఒకటి ఉంటుంది కదా, ministry of science and technology కిందకి పనిచేస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ అనేది ఒకటి పనిచేస్తుంది. దీంతో పాటు మనకి ఐసిఎంఆర్ అనేది ప్రతి దాంట్లో మనం చూడొచ్చు. హెల్త్ రిలేటెడ్ దాంట్లో వ్యాక్సిన్స్ విషయంలో కూడా మనకి ఐసిఎంఆర్ అనేది మనం చూసింటాం. ఈ వ్యాక్సిన్స్ విషయంలో మనం చూడండి, మన ఇండియాలో మిషన్ కోవిడ్ సురక్ష అని మనం చూసింటాం. యాక్చువల్గా వ్యాక్సినేషన్ ప్రాసెస్లో మనం ఎస్పెషల్లీ 5వ యూనిట్లో మిషన్ కోవిడ్ సురక్ష గురించి మనం చూసింటాం. అందులో చూడండి, ఈ department of biotechnology, ICMR key role play చేసినాయి మన ఇండియాలో ఇలా ఇండిజినస్గా వ్యాక్సిన్స్ తయారు చేసేటువంటి ప్రాసెస్లో క్లియర్. అలాగే స్టెమ్ సెల్స్ పైన పరిశోధన చేయడానికి వాటిని ఉపయోగించుకునే దానికి మన ఇండియాలో కొన్ని గైడ్ లైన్స్ అనేది ఇష్యూ చేసింటారు. ఎవరంటే ఈ department of biotechnology through ICMR అని మనం చెప్పుకోవచ్చు క్లియర్గా మనం చూస్తే. ఓకే, వీటిపైన రీసెర్చ్ అనేది కొంత స్టాండర్డ్స్ ఫాలో అవుతూ, ఎథికల్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయాలనేది ఎథికల్ ప్రిన్సిపల్స్ అంటున్నాం. వీటిని ఎలా అంటే అలా దుర్వినియోగపరచకూడదు. ఓకే, ఎంబ్రియానిక్ స్టెమ్ సెల్స్, ఇలా స్టెమ్ సెల్స్ కోసం ఎంబ్రియోస్ని డిస్ట్రాయ్ చేస్తూ వాటి నుంచి ఆ స్టెమ్ సెల్స్ని ఎక్స్ట్రాక్షన్ చేస్తూ వాటిపైన రీసెర్చ్ చేయడం అనేది కొంత ఎథికల్గా మనకి కొంత కరెక్ట్ కాదని అనిపిస్తుంది. ఎందుకంటే జనరల్గా ఎంబ్రియోస్ అంటేనే అవి ఒక లైఫ్, అక్కడి నుంచి జీవం అనేది మొత్తం లైఫ్ అనేది ప్రారంభమవుతుంది, అక్కడి నుంచే కంప్లీట్ లివింగ్ ఆర్గానిజం అనేది డెవలప్ అవుతుంటుంది. సో అలాంటి వాటిని హ్యాండిల్ చేయడానికి కొంత గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి. ఓకే, వాటిని ఎలా అంటే అలా డిస్ట్రాయ్ చేయకూడదు. మన అవసరాల కోసం వాటిని క్రియేట్ చేసుకుంటూ వాటిని డిస్ట్రాయ్ చేయడం ఇలా చేయకూడదు స్టెమ్ సెల్స్ కోసం క్లియర్. ఓకే, ఎనీహౌ మనకి ఖచ్చితంగా ఈ స్టెమ్ సెల్స్ పైన ఎవరన్నా పరిశోధన చేయాలనుకుంటే మన ఇండియాలో కొంత ఇన్స్టిట్యూషనల్ ఎథిక్స్ కమిటీస్ అనేది పనిచేస్తుంటాయి. ఆ కమిటీస్ అనేది అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే ఎథికల్ రివ్యూ అంటున్నాం. మన ఇండియాలో మెయిన్ ఈ గైడ్లైన్స్లో ఏముంటాయంటే ఈ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, ఎథికల్ రివ్యూ ప్రాసెస్. ఎవరన్నా రీసెర్చ్ చేయాలనుకుంటే మనం ఎందుకోసం రీసెర్చ్ చేస్తున్నాం, మన పర్పస్ ఏంటి, అదంతా వాళ్ళకి తెలపాల్సిన అవసరం ఉంది క్లియర్. ఓకే, సో ఈ రీసెర్చ్లో రెండు రకాలుగా మనం దీని కింద గైడ్లైన్స్లో రెండు రకాలుగా మనం కేటగిరీస్ చేసి ఉంటాం. పర్మిజబుల్ రీసెర్చ్ అనేది కొంత ఉంటుంది. పర్మిజబుల్ రీసెర్చ్ ఈ గైడ్లైన్స్ ప్రకారం మన ఇండియాలో పర్మిజబుల్ రీసెర్చ్ అంటున్నాం. ఇంకొకటి ప్రత్యేకంగా రిస్ట్రిక్టెడ్ రీసెర్చ్ అంటున్నాం. ఈ రెండు పద్ధతుల్ని మనం ఫాలో అవుతుంటాం క్లియర్గా. ఓకే, ఫస్ట్ ఏమో ఎథికల్ రివ్యూ అంటున్నాం, ఇంకొకటేమో రీసెర్చ్ చేయడానికి ఒకటేమో పర్మిజబుల్ రీసెర్చ్, రిస్ట్రిక్టెడ్ రీసెర్చ్ అంటున్నాం. ప్రత్యేకంగా మనం చూసినట్లయితే ఈ పర్మిజబుల్ రీసెర్చ్ అనేది మనకి ప్రత్యేకంగా మనకి కొంత క్లినికల్ ట్రయల్స్లో రిస్ట్రిక్టెడ్ కండిషన్స్లో ఇండ్యూస్డ్ ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ మనం యూస్ చేసుకోవచ్చు. Okay, so induced pluripotent research అంటే మనం ఇందాకే మనం అనుకున్నాం ల్యాబ్లో ఆర్టిఫిషియల్గా మనం తయారు చేసుకున్నటువంటి స్టెమ్ సెల్స్. ఓకే, ఒక స్కిన్ సెల్ని మనం సపరేట్ చేసిన తర్వాత దానికి ఆ ప్రాపర్టీని మనం ఇండ్యూస్ చేయాలి ల్యాబ్లో క్లియర్గా. ఓకే, స్టెమ్ సెల్ ప్రాపర్టీస్ని వాటిని ఇండ్యూస్ చేయాలి. సో వాటిని ఇండ్యూస్డ్ ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ అంటున్నాం. వాటిని వినియోగించుకునే దానికి కొంత పర్మిషన్ ఉంది క్లియర్గా. వాటిని వినియోగించుకుంటూ మనకి ఓకే, మనం ఆల్రెడీ కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఈ స్టెమ్ సెల్స్ని యూజ్ చేస్తుంటారు క్లియర్గా మనం చూస్తే. ఇండ్యూస్డ్ ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ అంటున్నాం క్లియర్. ఓకే, వాటి కోసం క్లినికల్ ట్రయల్స్ చేసుకోవచ్చు, వాటిని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత రిస్ట్రిక్టెడ్ రీసెర్చ్ అంటున్నాం. ఇందాకే మనం అనుకున్నాం లైక్ హ్యూమన్ ఎంబ్రియోస్ పైన, జెనెటికల్లీ మాడిఫైడ్ స్టెమ్ సెల్స్ పైన, అదేవిధంగా రిప్రొడక్టివ్ క్లోనింగ్ దాని నుంచి మనం డెవలప్ చేసినటువంటి లైక్ యాక్చువల్గా ఆ క్లోనింగ్ టెక్నిక్ ద్వారా తయారు చేసినటువంటి స్టెమ్ సెల్స్ పైన క్లియర్గా వాటిపైన కొంత రిస్ట్రిక్షన్స్ అనేది మనకు ఉన్నాయి. వాటిని ఎలా అంటే అలా యూజ్ చేయకూడదు పర్మిషన్ లేకుండా అని చెప్తున్నాం. రిస్ట్రిక్టెడ్ రీసెర్చ్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, మనకి మన ఇండియాలో కొంత Okay, human reproductive cloning and germline genetic modification అనేది ప్రొహిబిట్ అయిపోయింది ఆల్రెడీ. హ్యూమన్ బాడీకి సంబంధించిన రిప్రొడక్టివ్ క్లోనింగ్ ద్వారా దాని నుంచి జనరేట్ చేసేటువంటి స్టెమ్ సెల్స్, దాని నుంచి రిప్రొడక్టివ్ క్లోనింగ్ టెక్నిక్ ద్వారా జనరేట్ చేసేటువంటి స్టెమ్ సెల్స్ పైన మన ఇండియాలో కొంత యాజ్ పర్ రూల్స్ ప్రకారం కొంత రిస్ట్రిక్షన్ అనేది ఉందని మనం చెప్పుకోవచ్చు. వాటిని ప్రొహిబిట్ చేశాం ఇండైరెక్ట్గా, వాటికి అసలు పర్మిషన్ లేదని మనం చెప్పుకోవచ్చు ఇండియాలో. ఓకే, ఇలా మనకి ఇలా పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే వాటిని మనం కొంతవరకు యూజ్ చేసుకునే దానికి ఆస్కారం ఉంది. ఈ గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి. ఎవరైనా ఏ హాస్పిటల్స్ అయినా, రీసెర్చ్ సెంటర్స్ అయినా స్టెమ్ సెల్స్ పైన ప్రయోగాలు చేయాలంటే ఖచ్చితంగా మనకి ICMR guide lines అది ఎలా ఉన్నాయంటే national guidelines for stem cell research అంటున్నాం. స్టెమ్ సెల్ రీసెర్చ్ ఎప్పుడు మన ఇండియాలో ఏర్పాటు చేసుకున్నామంటే వీటిని 2017లో అంటున్నాం. క్లియర్గా మనం చూస్తే 2017లో clear, very very important. Next ఇదే కాకుండా ఈ గైడ్ లైన్సే కాకుండా మన ఇండియాలో ఇంకా మనకి okay central drug standards control organisation, central drug standards control organisation అంటున్నాం clear. CDSCO very very important. చూడండి, మన ఇండియాలోకి వ్యాక్సిన్స్ ఎవరన్నా తయారు చేసినా, డ్రగ్స్ ఎవరన్నా తయారు చేసినా వాటిని ఖచ్చితంగా మార్కెటింగ్ చేయాలంటే, ఖచ్చితంగా వీళ్ళ మార్కెటింగ్ అంటే మార్కెట్లోకి ప్రవేశపెట్టాలంటే ఖచ్చితంగా వీళ్ళ పర్మిషన్ అనేది కావాలి. మనం మనకి 5వ యూనిట్లో కార్టీ సెల్ థెరపీ గురించి మనం చదివింటాం, ప్రత్యేకంగా నేను చెప్పింటా కార్టీ సెల్ థెరపీ గురించి క్లియర్గా మనం చూస్తే. ఈసారి మనం ఎక్స్పెక్టెడ్ ఏరియా కిందకి మనం చెప్పుకోవచ్చు కార్టీ సెల్ థెరపీ అనేది ఏ విధంగా డిజైన్ చేశారు అనేది మనం అడగొద్దు, దాని అప్లికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి. ఓకే, సో దాన్ని డిజైన్ చేయడంలో మన ఇండియాలో IIT Bombay అనేది ఇన్వాల్వ్ అయింది. అందులో ఇమ్యూనో యాక్ట్ అనేటువంటి సంస్థ, IIT Bombay కింద పనిచేసినటువంటి ఇమ్యూనో యాక్ట్ అనేటువంటి ఒక సంస్థ ఇన్వాల్వ్మెంట్ ఉందని మనం చెప్పుకున్నాం క్లియర్గా కార్టీ సెల్ థెరపీ గురించి. దాన్ని నెక్స్కార్ 19 అనేటువంటి పేరుతో, నెక్స్ట్ కార్ 19 అనేటువంటి ట్రేడ్ నేమ్తో కార్టీ సెల్ థెరపీని మనం డిజైన్ చేసాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, దాన్ని బయటికి రిలీజ్ చేసాం క్లియర్గా. సో అలాంటి వాటికి పర్మిషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక ఎగ్జాంపుల్ అనుకుంటున్నాం. ఇలా ఖచ్చితంగా వాళ్ళ అనుమతితోనే permission, central drug standards control organisation అంటున్నాం. సో స్టెమ్ సెల్స్ గురించి కూడా ఖచ్చితంగా మనకి అప్రూవల్ స్టెమ్ సెల్ బేస్డ్ థెరపీస్కి, స్టెమ్ సెల్ బేస్డ్ థెరపీస్ అంటున్నాం. చికిత్సా విధానంలో ఈ స్టెమ్ సెల్స్ని ఉపయోగించాలంటే ఖచ్చితంగా ఇది అప్రూవల్ అనేది ఇవ్వాలని మనం చెప్పుకోవచ్చు క్లియర్గా. ఓకే, క్లినికల్ ట్రయల్స్ జరిగిన తర్వాత మార్కెటింగ్, ఓకే, మార్కెటింగ్ అప్రూవల్ కావాలంటే ఖచ్చితంగా ఈ central drug standards control organisation అనేది పర్మిషన్ ఇవ్వాలని మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మన ఇండియాలో biomedical and health research regulation bill అనేది ఒకటి డిజైన్ చేశాం.
Biomedical health research regulation bill, ఇందులో భాగంగా కూడా స్టెమ్ సెల్స్ పైన కొంత రిస్ట్రిక్షన్స్ అనేది ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు క్లియర్లీ. అదేవిధంగా జాతీయ స్థాయిలో ఐసిఎంఆర్ కింద నేషనల్ బయోఎథిక్స్ కమిటీ అనేది ఒకటి పనిచేస్తుంది, నేషనల్ బయోఎథిక్స్ కమిటీ. ఇక్కడ చూడండి, మన ఇండియాలో ఇలా ప్రత్యేకంగా మనం చూస్తే biomedical and health research regulation bill అనేది ఒకటి డిజైన్ చేసాం. Biomedical research and regulation bill అంటున్నాం. Biomedical and health research regulation bill అంటున్నాం. Biomedical and health research regulation bill, ఇందులో కూడా స్టెమ్ సెల్స్ సంబంధించిన కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి క్లియర్గా. అదేవిధంగా ఐసిఎంఆర్ కింద నేషనల్ బయోఎథిక్స్ కమిటీ అనేది ఒకటి ఉంది, అది కూడా కొంత రిస్ట్రిక్షన్స్ అనేది దీని మీద ఇంక్లూడ్ చేసి ఉంటాయని మనం చెప్పుకోవచ్చు క్లియర్. ఓకే, సో మనకి ఈ విధంగా మనకి క్లియర్గా స్టెమ్ సెల్స్ పైన ఐసిఎంఆర్, అదేవిధంగా CDSCO central drug standards control organisation, ఈ రెండు నియంత్రణ అనేది మన దేశంలో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎనీహో ఎప్పుడన్నా స్టెమ్ సెల్ రీసెర్చ్ పైన, స్టెమ్ సెల్స్ రీసెర్చ్ అనేది మన ఇండియాలో ఏ విధంగా ఉంది, దీనిపైన నియంత్రణ ఏ విధంగా ఉందనే పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే మీరు ఈ విధంగా థింక్ చేసేదానికి, ఈ విధంగా పాయింట్స్ మెన్షన్ చేసేదానికి ఆన్సర్స్లో ప్రయత్నించాలి friends. Clear, very very important dimension క్లియర్గా. ఓకే, ఇది మనకి స్టెమ్ సెల్స్ గురించి మనం చూడాల్సినటువంటి dimension, very very important area for upcoming examinations క్లియర్గా. ఓకే, మీ మెయిన్స్ ఎగ్జామినేషన్లో స్టెమ్ సెల్స్ బయోటెక్నాలజీ నుంచి ఒకవేళ ఎంతసేపు ఆర్డిఎన్ఏ టెక్నాలజీని ఏం టెస్ట్ చేస్తామని మనం అనుకుంటే స్టెమ్ సెల్స్ని బేస్ చేసుకొని మన నాలెడ్జ్ని టెస్ట్ చేయొచ్చు క్లియర్గా మనం చూస్తే. రెండు ఇంపార్టెంట్. మనం ప్రతిదీ ఇలానే చూస్తున్నాం. ఒక బయోటెక్నాలజీలో ఉన్న ప్రతి ఏరియాని వీటి గురించి చూస్తూనే వాటి అప్లికేషన్స్, దాంట్లో ఉన్నటువంటి బేసిక్ కాన్సెప్ట్స్ ఏంటి, అప్లికేషన్స్ ఏంటి, దానిపైన రీసెర్చ్ ఎలా జరుగుతుంది, దానిపైన నియంత్రణ ఏ విధంగా ఉంది, ఇదంతా మనం ఎగ్జామిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్ క్లియర్. ఓకే, ఇది స్టెమ్ సెల్స్ గురించి. నెక్స్ట్ ఇక్కడ మనం ఫర్దర్గా ఇంకా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. ఇందులో మనం ఇప్పటివరకు చూసింది ఏంటంటే recombinant DNA technology, CRISPR Cas9 technology, stem cells గురించి మనం చూసాం. ఇంకా మనకి సిలబస్లో ఓకే మనకి క్లోనింగ్ ఉంది, అదేవిధంగా bio fertilizers, bio pesticides, plant tissue culture, bio remediation. Bio remediation అంటే ఇందులో సిలబస్లో మనకి ప్రత్యేకంగా okay biotech role of biotechnology in environmental cleanup process అని ఉంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, దాన్ని మనం ఇప్పుడు కొంత నెక్స్ట్ ఇప్పుడు మనం ఒకసారి ఆ ఏరియాని మనం చూస్తాం, అది కంప్లీట్ అయినాక రిమైనింగ్ ఏరియాస్ మనం కవర్ చేస్తాం clear. Role of biotechnology in environmental cleanup process అంటున్నట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్ డైమెన్షన్ ఇది. ఇంతకుముందు ఎప్పుడే కానీ మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో దీనిపైన గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ అనేది లేవు కాబట్టి ఇది మనం ఈసారి అప్కమింగ్ ఎగ్జామ్లో కొంత ఈ ఏరియాని ఫోకస్ చేసి టార్గెట్ చేసేదానికి స్కోప్ ఉందని మనం అనుకోవచ్చు. Role of biotechnology in environmental cleanup process అంటున్నాం. అది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మనం ఇంటర్ప్రిటేషన్ చేయాలి, దాని నుంచి మనల్ని క్వశ్చన్లు ఎలా అడగచ్చు మెయిన్స్లో, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన డిస్కషన్ అనేది కొనసాగుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత మనం ఇంకా క్లోనింగ్ అనేటువంటి area, plant tissue culture, bio fertilizers, bio pesticides, biofuels మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను సెక్షన్ 1 ఎవరైనా బయోఫ్యూయల్స్ గురించి తెలుసుకోవాలంటే సెక్షన్ 1లో యూనిట్ 5లో మీరు ఒకసారి చూడండి. అందులో నేను డీటెయిల్గా బయోఫ్యూయల్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అదే టాపిక్ ఇక్కడ కూడా మీకు యూజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ దీంట్లో మీరు చూడాల్సిన అవసరం లేదు క్లియర్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకి role of biotechnology in environmental cleanup process అంటున్నాం. This is nothing but మనకి ఏమని ఇండికేషన్ అంటే ఇది బయో రెమిడియేషన్ ప్రాసెస్. సో మీనింగ్ ఏం లేదు, role of biotechnology in environmental cleanup process అంటే మనం ఫస్ట్లో నేను బయోటెక్నాలజీ యొక్క కోడ్స్ మీకు ఇండికేట్ చేశాను. ఎక్కడెక్కడ బయోటెక్నాలజీ అనేది అప్లికబుల్ అవుతుంది దాని కోడ్స్ని మనం ఇండికేట్ చేసాం క్లియర్గా మనం చూస్తే. అందులో చూడండి, మీరు గుర్తు చేసుకుంటే గ్రే బయోటెక్నాలజీ అనేది ఒక ఏరియా ఉంది. ఓకే, ఈ బయోటెక్నాలజీ కోడ్స్ కలర్స్తో మనం ఇండికేషన్ చేసాం కదా ఫస్ట్లో. గ్రే బయోటెక్నాలజీ అనేది అది ఎన్విరాన్మెంటల్ క్లీనప్ ప్రాసెస్ సంబంధించిందని అనుకోవచ్చు క్లియర్గా మనం చూస్తే. దాన్నే బయో రిమిడియేషన్. బయో రిమిడియేషన్ దీని అర్థం ఏంటంటే, దాని మీనింగ్ ఏంటంటే removal of environmental pollutants by using living organisms. Okay, మనకి జీవరాశులను ఉపయోగించి ఇండైరెక్ట్గా లివింగ్ ఆర్గానిజమ్స్ అంటున్నాం. కొన్ని రకాల జీవుల్ని మనం యూజ్ చేసుకుంటూ పర్యావరణంలోకి విడుదలైనటువంటి కాలుష్యకాలను గినక మనం వాటిని గినక మనం కంప్లీట్గా రిమూవ్ చేయగలిగితే, వాటిని గినక మనం పర్యావరణాన్ని నుంచి మనం వేరుపరిస్తే, వాటిని ఆల్మోస్ట్ నిర్వీర్యం చేయగలిగితే అటువంటి ప్రక్రియని మనం బయో రెమిడియేషన్ అనొచ్చు. ఓకే, దాని తెలుగులో కూడా మనం అలానే చెప్పుకోవచ్చు, బయో రెమిడియేషన్ అంటున్నాం క్లియర్ మనం చూస్తే. ఇక్కడ లివింగ్ ఆర్గానిజమ్స్ అంటే మెయిన్ ఇక్కడ బయో అంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ పదం మనకి అప్లికబుల్ అవుతుంది. ఓకే, లివింగ్ ఆర్గానిజమ్స్ అంటున్నాం క్లియర్. లివింగ్ ఆర్గానిజమ్స్ అంటే మనకు ప్రత్యేకంగా ఇందులో మనం చూస్తే ఫ్రెండ్స్ క్లియర్లీ మైక్రోబ్స్ యూజ్ చేయొచ్చు. మైక్రో ఆర్గానిజమ్స్ సూక్ష్మజీవుల్ని మనం ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటాం. ప్రధానంగా అయితే ఇక్కడ సూక్ష్మజీవుల్ని బేస్ చేసుకునే ప్రాసెస్ అనేది ఉంటుంది. సిమిలర్లీ కొన్ని రకాల మొక్కల్ని కూడా మనం యూజ్ చేయొచ్చు, ప్లాంట్స్ని కూడా మనం యూజ్ చేయొచ్చు బయోరిమిడియేషన్ ప్రాసెస్లో. ఏది ఏమైనా కూడా పర్యావరణంలోకి విడుదలైనటువంటి కాలుష్యకాలను మనం ఇలా లివింగ్ ఆర్గానిజమ్స్ ఓకే జీవులని జీవరాశుల్ని ఉపయోగించుకుంటూ ఓకే, ఇలా అందులో భాగంగా సూక్ష్మజీవుల్ని కానీ కొన్ని రకాల మొక్కల్ని కానీ మనం ఉపయోగించుకుంటూ పర్యావరణంలోకి విడుదలైనటువంటి కాలుష్యకాలను మనం నిర్వీర్యం చేయగలిగితే ఆ ప్రక్రియనే మనం బయో రిమిడియేషన్ ప్రాసెస్ అనొచ్చు. దీన్నే మనం okay role of biotechnology in environmental cleanup process అనేటువంటి పేరుతో మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. క్లియర్ ఇలా మీరు గమనించాలి. క్లియర్ మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా వీటిని కొంత కంపారిటివ్గా పిక్టోరియల్ ఫామ్లో మనం చూసేదానికి ట్రై చేస్తాం క్లియర్.